దయచేసి అందరూ కూర్చోవాలి.
వెయ్యర దరువెయ్యరా డప్పుల దరువెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా.
ఎవరు కూడా కుర్చీల్లో ఎక్కవద్దు పైన. అందరూ దయచేసి కూర్చోవాలి. ముందున్న వారు కుర్చీల్లో ఎక్కితే వెనక మాల ఉన్నవారు కనపడదు.
వెయ్యర దరువెయ్యరా డప్పుల దరువెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. మనందరం కూడా క్రమశిక్షణతో ఉండాలి, డిసిప్లైన్ తో.
అయ్యారే
ముందున్న వారు కుర్చీల్లో ఎక్కితే వెనక మాల కనపడదు కాబట్టి దయచేసి అందరూ కూర్చోవాలి.
అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా.
ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కుర్చీల్లో ఏర్పాటు చేసిన జెండాలతోటి జెండాలు ఊపుతూ స్వాగతం తెలియవలసి తెలియపరచవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ఆ ట్రక్ కూడా తీయాలి, వాటర్ ట్రక్ కూడా తీయాలి. దయచేసి గ్యాంగ్వేలో నుంచి
ఇంటింటికి విజయాలు, ఇంటింటికి విజయాలు, ఇంటింటికి విజయాలు.
ప్రాంగణంలో ఒక్క వెహికల్ కూడా ఉండకూడదు. దయచేసి.
శ్రీశక్తి పథకంతో ఉచితంగా ప్రయాణాలు, ఉచితంగా ప్రయాణాలు, ఉచితంగా ప్రయాణాలు. అక్క చెల్లి చిరునవ్వుల చంద్రన్న విజయాలు, అక్క చెల్లి చిరునవ్వుల చంద్రన్న విజయాలు. ఉచిత బస్సు పథకంతో ఊరూరా పండుగలు. వెయ్ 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 వెయ్. వెయ్యర దరు వెయ్యరా డప్పుల దరు వెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా. వెయ్యర దరు వెయ్యరా డప్పుల దరు వెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా. అయ్యారే అయ్యా
వెనక వైపు నిలబడిన వాళ్ళందరినీ కూడా
అయ్యా
ముందు వైపు పంపించవలసిందిగా పోలీసు వారికి, వాలంటీర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పార్కింగ్ ఏరియాలో కూడా ఎవరు కూడా ఆగిపోవద్దు. దయచేసి అందరూ కూడా బస్సులు దిగిన వెంటనే సభా ప్రాంగణంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు, మజ్జిగ అందుబాటులో ఉన్నాయి. వాటన్నిటిని కూడా వచ్చిన వారందరికీ కూడా సరఫరా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
రైతన్నకు సాయంగా వ్యవసాయం సాగేలా, వ్యవసాయం సాగేలా, వ్యవసాయం సాగేలా.
ఎవరైనా అస్వస్థత అనిపిస్తే వారి దృష్టికి తీసుకొని పోయి చికిత్స చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రతి ఏటా రైతన్నకు ఇరవై వేలు సాయం, ఇరవై వేల సాయం, ఇరవై వేల సాయం.
స్టేజికి కుడి వైపున, ఎడమ వైపున, అదేవిధంగా వెనక భాగాన డాక్టర్ల బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
పండగల సేద్యాన్ని చేయాలి అన్నగారు, పండగల సేద్యాన్ని చేయాలి.
ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే వారిని గమనించి మన డాక్టర్ల వద్దకు తీసుకొని పోయి చికిత్స చేయించవలసిందిగా వాలంటీర్లకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
super six అమలుతో అడుగడుగునా ఆనందం. వెయ్యర దరువెయ్యరా డప్పుల దరువెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా. వెయ్యర దరువెయ్యరా డప్పుల దరువెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా. అయ్యారే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు, ఉపాధి కల్పనకు, ఉపాధి కల్పనకు, నిరుద్యోగి భృతి కింద మూడు వేలు ఇవ్వాలని, మూడు వేలు ఇవ్వాలని, మూడు వేలు ఇవ్వాలని, అందరికీ ఉపాధి కల్పించి తీరాలని, అందరికీ ఉపాధి కల్పించి తీరాలని, సాగుతున్న కూటమికి జైకొట్టి సాగాలి.
దయచేసి ఎవరు కూడా కుర్చీలలో నిలబడవద్దు, దయచేసి కూర్చోవాలా. ఎని పక్క మీకు వెనుక పక్క లక్షలాదిగా ప్రజలు ఉన్నారు. వాళ్ళకు ఈ మన నాయకులు కనపడాలంటే మీరు దయచేసి ఈ సభ విజయవంతమయ్యేదాన్ని మీరంతా దయచేసి కూర్చోవాలి. దయచేసి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ముగ్గురికి సవినయంగా విజ్ఞప్తి చేసేది ఒకటి, దయచేసి మీరు కుర్చీల నుంచి దిగవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. వెనక వైపు ఉన్న వారికి కనపరాదు, దయచేసి మీరు సహకరించవలసిందిగా విజ్ఞప్తి.
Thank you రాజు గారు. కూటమి ప్రభుత్వ విజయాలను చాలా చక్కగా వివరించారు.
సోదరులారా దయచేసి కూర్చోండి మా, కూర్చోవాలా, ఇంకా చాలా టైం ఉంది, దయచేసి కూర్చోండి. అదేవిధంగా టెక్నీషియన్స్ కూడా విజ్ఞప్తి, కూలర్స్ ఆన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
త్రీ మినిట్స్ ఆపద్దు. ఇప్పుడు super six సూపర్ హిట్ అనే ఒక గేయాన్ని మీ ముందు ప్రదర్శిస్తున్నారు.
హలో, మన కుర్చీల్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు వేదిక మీదకి వచ్చినప్పుడు అందరం కూడా ఫ్లాగ్స్ ఊపుతూ స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అన్నా బ్రహ్మమన్నా త్రీ మినిట్స్. ఇప్పుడు super six సూపర్ హిట్ అనే ఒక పాటని మీ ముందు నృత్య ప్రదర్శన చేస్తున్నారు తిరుపతికి చెందిన ట్వీజ్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వారు. దీనికి కొంతమందికి క్రెడిట్స్ చెప్పాలి. దేవకోటి అభిరామ్ గారు మీకు క్రెడిట్స్. అదేవిధంగా ఈ పాటకి సహకరించిన అందరికీ ఒకసారి ఇది చేసుకుంటూ దీన్ని రచించింది నరసింహప్రసాద్ పంతగాని. ఈ పాట మీ ముందు. Thank you. పాడమా వేద్దామా దరువేద్దామా?
ఏయ్
రాష్ట్రం నలుమూల నుండి తరలి వస్తున్న అశేష ప్రజానికానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి స్వాగతం పలుకుతూ ఇప్పుడు మరొక జానపద గేయం మీకోసం తరిమెల్ల రాజు గారిచే వెయ్యర దరువేయ్.
ఏయ్ ఏయ్ అంతా గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా.
వేద్దామా దరువేద్దామా? అందరూ ఒక్కసారిగా చేతులు ఊపండి. మీ ఉత్సాహమే మాకు ప్రోత్సాహం.
ప్రోత్సాహం.
దయచేసి అందరూ కళావేదిక వైపు ఒక్కసారిగా హాయ్ చెప్పండి.
అంతా గట్టిగా హాయ్ చెప్పండి.
అబ్బా, సూపర్ సక్సెస్.
అబ్బా.
కానీ.